మొత్తం రియల్ టైమ్ గవర్నెన్స్, ఇందులో సిటిజన్ డేటా టోటల్ గా క్యాప్చర్ చేశాం. అందులో ఫ్యామిలీ యాజ్ ఏ యూనిట్, అదే మరి ఫ్యామిలీని జియో ట్యాగింగ్, హౌస్ ని జియో ట్యాగింగ్ చేయడం. ఇక్కడ నుంచి ఎంతమందికి సర్వీస్ చేస్తున్నామో, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చే పెన్షన్లు కానీ, సర్వీసెస్ కానీ, మన సర్వీసెస్ కానీ, ఎవ్రీథింగ్ is online. ఈ ప్రోగ్రామ్ లో రేపు రాబోయే రోజుల్లో ఎవ్రీథింగ్ ఈ డేటా చూసుకుంటే ఎక్కడికక్కడ మనం ఏం చేయాలనేది మనకు ఒక అవగాహన వస్తుంది. ఇంత మునిపే ఎక్స్ప్లెయిన్ చేశారు. ఉదాహరణ, స్కూల్ చిల్డ్రన్ ఎంతమంది ఉన్నారు, ఎంతమంది స్కూల్కి రావడం లేదు, స్కూల్ అటెండెన్స్ చూసుకుంటే పిల్లలు ఎంతమంది ఉన్నారు చూసుకుంటే ఆటోమేటిక్ కంపారిజన్ వచ్చేస్తుంది. అంగన్వాడీ అప్ టు 6 ఇయర్స్ లోపల అంగన్వాడీకి రావాలి. ఎంతమంది వచ్చారు, ఎంతమంది రాలేదు, ఏ అంగన్వాడీ రాలేదు, టోటల్ డేటా is available. ఇలాంటివన్నీ చూడడానికి మళ్ళీ spatial data, maps, GIS layer, schools ఎక్కడెక్కడ ఉన్నాయి, కాలేజెస్ ఎక్కడున్నాయి, రోడ్లు ఎక్కడున్నాయి, ఏది నేషనల్ హైవే, ఏది state highway, all infrastructure will be provided here.